మొన్ననే NTR చరణ్ లాగా నేను Dance వేయలేను అని చెప్పారు పవన్ కళ్యాణ్. అంటే పవన్ దృష్టిలో NTR, చరణ్లు బెస్ట్ డాన్సర్లనే అర్థం. తాజాగా Mahesh Babu కూడా అదే మాట అన్నాడు. ఇండస్ట్రీలో బెస్ట్ డాన్సర్ ఎవరు అంటే ఎన్టీఆరే అన్నాడు. తన స్టెప్పులు చాలా బాగుంటాయని కితాబిచ్చాడు. బ్రహ్మోత్సవం ప్రచారంలో భాగంగా రోజు మీడియాతో ఇంటరాక్ట్ అవుతున్నాడు మహేష్. ఈ సందర్భంగా తన మనసులో ఉన్న పలు విషయాల్ని బయట పెడుతున్నాడాయన. కథానాయకుల్లోనూ సమంత, కాజల్ అంటే ఇష్టమని చెప్పిన ఆయన తాజాగా NTR డాన్సుల్ని మెచ్చుకున్నాడు. అయితే డాన్సుల గురించి అందరూ ఎన్టీఆర్ని ఆకాశానికి ఎత్తేస్తుంటే ఆయన మాత్రం ఇక మున్ముందు ఆ రేంజ్లో డాన్సులు వేయలేనేమో అంటున్నాడు. చేయాల్సిందంతా చేసేశాం, ఇంకా ప్రతి సినిమాకి అంతకంతకు ఎక్కువ చేయాలంటే కష్టమైపోతుందని చెబుతుంటాడు NTR. మాట వరుసకు ఆయన అలా అంటుంటాడు, కానీ కొత్తగా ఏ సినిమా చేసినా తనదైన స్టైల్ ఆఫ్ డాన్స్ని చూపించి మళ్ళీ అభిమానుల్ని అలరిస్తుంటాడు. నిజంగా డాన్సుల్లో చిరంజీవి తర్వాత ఆ స్థాయిలో అదరగొడుతున్న కథానాయకులంటే NTR, చరణ్, అల్లు అర్జున్లే.
నిహారిక తొలి సినిమా Teaser విడుదలైంది. మెగా హీరోయిన్ ఎలా ఉంటుందో అనే ఆసక్తికి తెరపడింది. తొలి సినిమాలో ఎంతో అందంగా, ఎంతో హుందాగా చీర కట్టిన చందమామలా దర్శనమిచ్చింది నిహారిక కొణిదెల. రామరాజు తెరకెక్కిస్తున్న ఒక మనసు Audio మే 18న విడుదల కానుంది. దానికి ముందు నిమిషం Teaser ను విడుదల చేసింది చిత్ర యూనిట్. అయితే ఒక మనసుపై అంచనాలు పెరిగిపోవడానికి కారణం మాత్రం నిహారికే. మెగా ఫ్యామిలీ నుంచి ఎంతోమంది వచ్చినా ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళంతా హీరోలే.